హాయ్ అండి, అందరికీ నమస్కారం. భారత్ జోడో న్యాయ యాత్రలో ఉద్రిక్తత, రాహుల్ వాహనంపై రాళ్ల దాడి అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్రలో ఉద్రిక్తత నెలకొంది. పశ్చిమ బంగాల్లోని మాల్దాలో బుధవారం మధ్యాహ్నం ఆహన వాహనంపై దాడి జరిగింది. హరిచంద్రాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవాంగజ్ సమీపంలో ఈ ఘటన జరిగింది. వాహనంపై రాళ్లు రువ్వడంతో వాహనం వెనుక అద్దం పగిలిందని రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు అధీర్ చౌదరి తెలిపారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో ఒంటరిగా పోటీ చేయబోతున్నట్లు తృణమూల్ అధినేత్రి, బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రకటించినప్పటి నుంచి ఇండియా కూటమిలోని టీఎంసీ, కాంగ్రెస్ మధ్య పరిస్థితి గంభీరంగా మారింది. ఈ పరిస్థితిలోనే రాహుల్ వాహనంపై రాళ్ల దాడి జరగడం గమనార్హం. గతంలో కూచ్ బిహార్ పట్టణంలో రాహుల్ గాంధీకి స్వాగతం చెబుతూ ఏర్పాటు చేసిన పోస్టర్లు, బ్యానర్లు చింపేశారు. రాహుల్కు రాష్ట్ర అతిథి గృహంలో ఆతిథ్యం ఇవ్వడానికి నిరాకరించిందని పలువురు కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పటి వరకు పశ్చిమ బంగాల్లోని 6 జిల్లాల మీద 523 కిలోమీటర్లు సాగనున్న ఈ యాత్ర ఇప్పటికే డార్జిలింగ్, జల్పాయిగురి, అలీపూర్ దువార్, నార్త్ దినాజ్పూర్లో సాగగా మాల్దా, ముర్షిదాబాద్లో రెండో దశలో కొనసాగనుంది. జనవరి 14న మణిపూర్లో ప్రారంభమైన భారత్ జోడో న్యాయయాత్ర 67 రోజుల్లో 6,713 కిలోమీటర్లు పూర్తి చేసుకుని మార్చి 20న ముంబైలో ముగుస్తుంది. ఇలాంటి మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.